శ్రీ గురుభ్యోనమహ మహాగణాధిక తిమ గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ ములుగుడకం ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుభ్యోనమ మహాగణాధిక తినహ శివాయుయ గు గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుభ్యోనమ మహాగణాధిక గురు శివాయుయగురువ శ్రీ కామేశ్వరి దేవి నమ ప్రైమ్ నైన్ న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుభ్యోనమ మహాగణాధిక శివాయ గు గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుభ్యో నమ మహాగణాధపతి నమ శివాయ గురు నమ శ్రీ కామేశ్వరి దేవీనమ భక్తి టీవీ శ్రీ గురుభ్యో నమ మహాగణాధిపతి నమ శివాయ గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ భక్తి టీవీ హైదరాబాద్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుబ్యోనమహ మహాగణాధిపతి నిమహ శివాయ గురువహ శ్రీ కామేశ్వరి దేవి నమ రేడియో సిటీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుబ్యోనమహ మహాగణాధిపతి నమ శివాయ గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మినం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సేకరించే మేరకు ఈ వారం రాశి ఫలం తెలియజేస్తాం ఈ రాశి ఫలితాలు జూన్ ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం నాశంలో శుక్రుడు వృషభంలో రవిబుధులు మిథునంలో గురువు కర్కాటకంలో కుజుడు కన్నీలో కేతువు కుంభంలో రాహువు మేనంలో శని అలాగే చంద్రుడు కర్కాటకం సింహం కన్యా రాశిలో సంచారం తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా బాగుంది భాగ్యంలో శని బలంగా ఉన్నారు వీళ్ళకి వృత్తి ఉద్యోగాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి వ్యాపార పరంగా మంచి లాభాలని చెప్పచ్చు ఈ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ వారికి చాలా బాగుంది అలాగే ట్రావెల్ ఏజెన్సీస్కి హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఈ వారం అనుకూలంగా ఉంది బిజినెస్లో మంచి పేరు ప్రఖ్యాతలు గడిస్తారు అలాగే లాభాలు కూడా ఎక్కువగా ఉంటాయి వచ్చిన ధనాన్ని సేవింగ్స్ రూపేణా ఇన్వెస్ట్మెంట్ బంగారం కావచ్చు అలాగే స్థిరాస్తుల మీద ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేస్తారు షేర్ మార్కెట్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన బంధువర్గంతో మాట్లాడేటప్పుడు కొన్ని జాగ్రత్త వహించడం చెప్పదగినది ఏదేమైనా సరే ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఆ నిర్ణయానికి మీరు కట్టుబడి ఉంటారు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి మీరు ఎన్ని విషయాలు చెప్పినా వారు వినే పరిస్థితి గోచరించడం లేదు అలాగే సంతానం పట్ల కొన్ని జాగ్రత్తలు వహించాలి వాళ్ళు తప్పుడు దారి పట్టే విధంగా గోచరిస్తోంది వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి ఈ రాష్ట్రంలో నిర్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా లేదు ఒక పనిని రెండు మూడు సార్లుగా చేయాల్సిన పరిస్థితి గోచరిస్తోంది ఆరోగ్యపరంగా కావచ్చు విద్యా విషయాల పట్ల కావచ్చు జాగ్రత్త వహించాలి జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి చిన్నపాటి ఆటంకాలు ఎదురవుతాయి విదేశాల్లో ఉన్నవారికి వీసా పరంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడుతుంది వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి ప్రభుత్వ ఉద్యోగస్తులకు చక్కగా ఉందని చెప్పచ్చు వారికి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ అయ్యే సూచన కనిపిస్తుంది మంచి ప్లేస్మెంట్ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు ఈ రాష్ట్రం నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపారపరంగా అనుకూలమైన పరిస్థితి గోచరిస్తున్నప్పటికీ బెయ్యంలో గురువు ఉండడం వల్ల కొన్ని అనాలుచిత నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేకపోలేదు వాటి విషయంలో జాగ్రత్త వహించాలి ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి ధనం పట్ల జాతర తీసుకోవాలి ఈ డబ్బును మిస్యూజ్ అయ్యడం కానీ లేదా పోవడం కానీ ఇటువంటి జరిగే ఉన్నాయి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి ఏది ఏమైనా సరే ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంతవరకు సానుకూల పడుతుంది వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేయవచ్చు మంచి సంబంధం కుదురుతుంది సంతాన విషయం సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఇబ్బందులనేవి ఏర్పడతాయి వాటి విషయంలో డాక్టర్ సలహాలు సూచనలు తీసుకోవడం చెప్పదగిన సూచన ఈ రాశులు నియమించిన వారికి వచ్చే సంఖ్య ఐదు ఈ రాశులు నియమించిన వారికి వచ్చే సంఖ్య ఎనిమిది ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ రాశిలో నిమించిన వారికి వచ్చే సంఖ్య ఎనిమిది కలిసొచ్చే రంగు బ్లూ ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ వృత్తులతో దీపరాని చేయడం ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయడం చెప్పదగిన సూచన ఏదైనా సరే ఈ చెప్పే రాశి ఫలితాలు గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది ఎవరికైనా ఇండివిజువల్గా జాతకం చెప్పించుకోదలచుకో ఎవరికైనా వారి కెరియర్ పరంగా వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం డబల్ సెవెన్ త్రీ వన్ డబల్ ఎయిట్ త్రిపుల్ వన్ త్రీ నంబర్ని సంప్రదించండి వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం చెప్పడం జరుగుతుంది ఎందుకంటే మనం చెప్పే రాశి ఫలితాలు ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు లగ్నాలు మారిపోతాయి దశలు మారిపోతాయి గ్రహాలు మారుతాయి అందరికీ ఇలాగే ఉంటుందా అనడం కష్టం కాబట్టి వారికి ఏ విధంగా బాగుంటుంది గోచారించ బాగుందా లగ్నపరంగా బాగుందా వ్యాపారం కలిసి వస్తుందా భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుంది విదేశీయానం ఎలా ఉంటుంది అనేది వారి వ్యక్తిగత జాతకం బట్టి ఉంటుంది ఒకవేళ వ్యక్తిగత జాతకం డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ప్రశ్న చక్రం బట్టి చెప్పవచ్చు అది అప్పటి వరకే వర్తిస్తుంది కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఏదైనా ఉంటే గనక ఈ నంబర్ని సంప్రదించండి తగిన జాగ్రత్తలు పరిహారాలు చేయడం చెప్పడం జరుగుతుంది మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగతి మేరకు ఈ వారం రాశి తెలియజేశాం తెలియజేశాను సర్వే జనా సుగ్నభవంతు లోక సంస్థ సుగ్నభవంతు ఓం శాంతి శాంతి శాంతి